అందరికీ నమస్కారం. నేను మీ వంగవీటి నరేంద్ర. ఒక 3 రోజుల క్రితం జరిగినటువంటి కందుకూరు నియోజకవర్గంలో మన కాపు సోదరుడు తిరుమలశెట్టి లక్ష్మీనాయుడిని అదే గ్రామంలో సంబంధించిన తన ప్రాణ స్నేహితుడని చెప్తున్నారంట ప్రసాద్ అనే వ్యక్తి, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన అతను కారుతో గుద్ది దారుణంగా చంపేయడం జరిగింది. అట్లానే వాళ్ళ సోదరులిద్దరు కూడా చాలా ఘోరమైన పరిస్థితుల్లో అస్వస్థతకి గురై హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు. అసలు ఇది ఎందుకు జరిగింది అంటే, వీళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మన కాపు సోదరుని ఇదే ప్రసాద్ ఎప్పటి నుంచో మానసికంగా అనేక రకాలుగా వేధిస్తున్నాడు అని చెప్పని దాని విషయంలోనే వెళ్ళి వాళ్ళు ప్రశ్నించడం జరిగిందని, దాన్ని కక్షగా పెట్టుకుని అధికార మదంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇదే ప్రసాద్ కారుతో గుద్ది గుద్ది చంపి మిగతా వాళ్ళను కూడా చంపే సమయంలో అక్కడ వాళ్ళు వచ్చి చూడటం గబాల్ని రక్షించడం జరిగింది. దీన్ని బట్టి మీ అందరికీ ఏమర్థం అవుతుంది? దీని మీద పాపం మన కాపు సోదరులు, పెద్ద పెద్ద నాయకులు, టీబీకే జేఏసీ హెడ్లు, South India head, North India head, all India head, ఈ హెడ్లందరూ కూడా స్పందించారు. మరి ఈ హెడ్లందరికీ కూడా నేను అడుగుతున్నానండి, మీకు తెలీదా తెలుగుదేశం పార్టీ అనేది ఒక స్వార్థపూరితమైన పార్టీ అని మీకు తెలీదా? అతి ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గాన్ని వెనకేసుకొస్తుందని చెప్పని మీకు తెలీదా? ఎందుకని తెలీదు? మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు మీ అందరికీ గుర్తున్నారా? మర్చిపోయినట్టున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతమంది కొత్త నాయకులు వచ్చేశారు, రంగా గారిని మరిపించేటువంటి నాయకులు వచ్చేసారని చెప్పని మీరు ఆనందపడుతున్నారు. లేదండి, ఎవరు వచ్చినా వాళ్ళు మాత్రం మారరు. తెలుగుదేశం పార్టీ అనేది పెట్టుకున్నదే కేవలం స్వార్థపూరితమైనటువంటి పార్టీ. అది ఒక సామాజిక వర్గాన్ని పూర్తి స్థాయిలో అంగబలం, అధికార బలం, ధనబలం అన్నీ కూడా వచ్చే విధంగా వాళ్ళు ఎదగాలనేటువంటి ఆలోచనతో పెట్టుకున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి 40 సంవత్సరాల కిందట వంగవీటి మోహన్ రంగా గారే కనిపెట్టి, ఆయన మాటల్లో చెప్తే చాలా మంది వినలేదని ఆయన ప్రాణత్యాగంతో మీ అందరికీ కూడా తెలిసేలా చేశారు.